సంక్రాంతి పండుగ రోజు ఈ పనులు అస్సలు చేయకండి. సంక్రాంతి అత్యంత ముఖ్యమైన పండుగలో ఒకటి. రైతులు పండించిన పంట చేతికి వచ్చే సమయం. 3 రోజుల పాటు జరిగే ఈ పండుగలో సంక్రాంతి రోజున అత్యంత భక్తిశ్రద్ధలతో ఉంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ పండుగలో సూర్య భగవానుడు ప్రధానంగా పూజలందుకుంటారు. కొత్త పంటలతో వంటలు చేసుకుంటారు. పశువులను పూజిస్తారు. సూర్య భగవానుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఈ పండుగనాడు పవిత్ర స్నానాలు చేయడం, సూర్య భగవానుడు, శనికి వివిధ నైవేద్యాలు చేయడం లాంటివి చేస్తారు. ఈ రోజున చేయవలసినవి, చేయకూడనివి కొన్ని ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. సంక్రాంతి పండుగ సమయంలో అత్యంత సాధారణ ఆచారం ఇంటిని, మీరు నివసించే మొత్తం ప్రాంతాన్ని శుభ్రం చేయడం. పండుగ జరిగే 3 రోజులు కుటుంబ సభ్యులంతా ఒకచోట చేరి తెల్లవారుజామున స్నానాలు చేస్తారు. సంప్రదాయ దుస్తులు ధరిస్తారు. పిండి వంటకాలు చేసుకుంటారు. ఇంటి ముందట ముగ్గులు వేస్తారు. సంక్రాంతి సమయంలో చెరకుతో పూజించాలనే ఆచారం ఉంది. బహుమతుల మార్పిడి కూడా ఈ పండుగలో ఒక ముఖ్యమైన అంశం. చాలామంది దీనిని పాటిస్తారు. అయితే పూర్వం కుండ మార్పిడి పద్ధతి ఉండేది. ఈ పండగ సమయంలో అవసరమైన ధాన్యాలు వేరే వారికి ఇచ్చి అక్కడ నుంచి కొన్ని ధాన్యాలు తెచ్చుకునేవారు. రాను రాను బహుమతుల రూపంలో ఈ ఆచారం మారిపోయింది. సంక్రాంతి రోజు చేయాల్సినవి: మీ ఇంటికి కొత్త చీపురు కొనండి. పెద్దలు, పూర్వీకుల నుండి దీవెనలు అడగాలి. అంటే వారిని తలుచుకోవాలి. సూర్యుడు, గంగాదేవి ఆశీర్వాదం కోసం వెళ్ళాలి. మీరు నదిలో స్నానం చేసినా దీవెనలు కోరండి. అధిక వ్యవసాయ దిగుబడిని అందించినందుకు నది, నీటి వనరులు, సూర్యుడికి కృతజ్ఞతలు తెలపాలి. నిజంగా అవసరమైన వారికి ఎల్లప్పుడూ సహాయం అందించాలి. సూర్యుడిని పూజించేటప్పుడు తాజా బియ్యం, పప్పు, బెల్లంతో చేసిన నైవేద్యాన్ని తినండి. సంక్రాంతి రోజు చేయకూడని పనులు. సంక్రాంతి రోజున ఇతరులతో అసభ్యంగా ప్రవర్తించడం లేదా ఇతరులతో తప్పుగా ప్రవర్తించడం మానుకోండి. వెల్లుల్లి, ఉల్లి వంటివి తినకూడదు. పొంగల్ వేడుక ప్రకృతిని మెచ్చుకోవడం, దానికి కృతజ్ఞతలు తెలియజేయడం కాబట్టి చెట్లు, మొక్కలను కత్తిరించకూడదు. మాంసాహారం, ఆల్కహాల్, పొగాకు, గుట్కా, ఇతర మత్తు పదార్థాలన్నింటినీ ఖచ్చితంగా నివారించాలి. ఈ రోజున మీరు యాచకులకు, పేదలకు దానం చేయాలి. వారిని అవమానించకూడదు. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.